4వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 20వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాము. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అనెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లరా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సందేహము నుండి నమ్మకత్వంలోనికి మనం ఎలా చేర్చబడగలమో ఈ లేఖనము మనకు తెలియచేస్తూ ఉంది. తోమాను గురించి అతడు సందేహానికి ప్రసిద్ధి చెందిన వానిగా చాలామంది చెప్తూ ఉంటారు. డౌటింగ్ థామస్ అనే మాటల ఆయనకు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ప్రియ స్నేహితులారా, తోమాను గురించి పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త చాలా మంచి విషయాలు చెప్తూ ఉంటుంది. యోహాను సువార్త 11వ అధ్యాయం 16వ వచనంలో, లాజరు చనిపోయాడు, మనము వెళ్దాం రండి అని ప్రభు చెప్పినప్పుడు అతడు మాట్లాడినటువంటి మాట, మనం కూడా ప్రభుతో చనిపోవడానికి వెళదాం రండి అని చెప్తూ ఉంటాడు. అంటే నమ్మకమైన అనుచరుడిగా తోమా అక్కడ కనిపిస్తూ ఉంటారు. తర్వాత యోహాను సువార్త 14వ అధ్యాయంలో నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను అని ప్రభు చెప్పిన సందర్భంలో, ప్రభు ఆ స్థలానికి మార్గం మాకు తెలియదు, మేము ఎలా రావాలి అని అడుగుతూ ఉంటాడు. అంటే ఆధ్యాత్మిక తృష్ట కలిగినటువంటి వానిగా తోమా అక్కడ మనం చూడగలుగుతూ ఉంటాము. అయితే తోమా సందేహించడం, పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రత్యక్షతను గురించి శిష్యులు చెప్పినప్పుడు తాను సందేహిస్తూ ఉంటాడు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, మేము ప్రభువును చూచాము అని శిష్యులు చెప్తే, నేను ఆయన చేతుల్లో మేకుల గుర్తు చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మను అని చెప్పాడు. అంటే తాను నమ్ముటకు భౌతికమైన సాక్ష్యం కావాలి అని అన్నాడు. స్నేహితులారా, భౌతికమైన సాక్ష్యం లేకుండా మనము దేవుని వాగ్దానాలను విశ్వసిస్తున్నామా అనేది ఒక ప్రశ్న.
ఎందుకంటే కంటికి కనిపించిన వాటిని బట్టి మాత్రమే దేవుణ్ణి అంగీకరించడానికి నాకు ఆస్కారం ఉంటుంది అని చెప్పడము అది ఎంతవరకు సమంజసము? ఎందుకంటే దేవుని కార్యాలు కంటికి కనిపించవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కావు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. అయితే తోమా నాకు కనిపిస్తేనే తప్ప నమ్ముతాను అనే మాట చెప్పడము కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంటుంది. అయితే కృపగలిగిన దేవుడు 8 దినములైన తరువాత మరలా శిష్యులు ఉన్న స్థలములో కలుసుకున్నప్పుడు తోమా కూడా వారితో కూడా ఉంటాడు. మూయబడిన తలుపులు మూయబడినట్లుగానే ఉన్నాయి. ప్రభు లోపలికి వచ్చేశారు. వచ్చిన తర్వాత అప్పుడు ప్రభు మాట్లాడారు. దేవుని బిడ్డలారా, పునరుద్ధానుడైన యేసుక్రీస్తుతో వ్యక్తిగత ప్రత్యక్షత ఎప్పుడైతే తోమా కలిగి ఉన్నాడో అతని జీవితంలో పరివర్తన అనేది కలిగింది. అంటే తను ఏ సందేహాలతోనైతే జీవిస్తూ వచ్చాడో ఆ సందేహాలు పటాపంచలైపోయాయి. తాను బలమైన విశ్వాసంలోనికి చేర్చబడి ఉన్నాడు. మనం కూడా మన సందేహాలను విశ్వాసంగా మార్చుకోవాలి అనంటే క్రీస్తుతో మనకు వ్యక్తిగత సంబంధం కలిగి ఉండాలి. వ్యక్తిగత ప్రత్యక్షత అనుభవంలోనికి మనం రావాలి. సందేహిస్తూనే ఉంటే ప్రియులారా, మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు, అది మేలుకరంగా ఉండదు. మన సందేహాలు విశ్వాసంగా మారాలి. మన సందేహాలకు ఒక పుల్ స్టాప్ అంటూ పడాలి. అప్పుడు ఎలా జరుగుతుంది అనంటే అద్భుతాలను చూడగలిగేటువంటి అనుభవంలోనికి వస్తాము. అది కేవలం యేసుక్రీస్తు ప్రభువారితో, పునరుద్ధానుడైనటువంటి యేసయ్యతో మనకు వ్యక్తిగత సంబంధం ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అనే విషయాన్ని గుర్తించాలి. ఎప్పుడైతే యేసయ్య ప్రత్యక్షంగా తోమాను దర్శించారో అప్పుడు తోమా చెప్పినటువంటి ఒక శ్రేష్టమైన మాట యోహాను సువార్త 20వ అధ్యాయము 29వ వచనము. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనేను. ఇక్కడ తోమా ఒప్పుకోలు చేస్తున్నాడు, నా ప్రభువు నా దేవుడు అని చెప్పి, నా ప్రభువు నా దేవుడు అని చెప్పి. కాబట్టి స్నేహితులారా, మనము ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రావాలి అంటే నమ్మనే నమ్మను అనే అనుభవంలో నుంచి యేసయ్య నా ప్రభువు, యేసయ్య నా దేవుడు అనే శ్రేష్టమైనటువంటి అనుభవంలోనికి మనం రావడానికి ప్రయత్నం చేయాలి. అది మన జీవితంలో నిజమైన పరివర్తన అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. ఇక్కడ ప్రభు ఏమని చెప్పారంటే, నీవు నన్ను చూచి నమ్మావు, చూడక నమ్మిన వారు ధన్యులు అని అన్నారు. అంటే చూడక నమ్మేవారిని ప్రభు మెచ్చుకుంటున్నారు అనే సంగతిని మర్చిపోవద్దు ప్రియులారా.
మనము చూడక నమ్మే అనుభవంలోనికి రావాలి. అదే పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో చెప్పారు, వెలిచూపు వలన కాక విశ్వాసం వలనే మనం నడుచుకొనుచున్నాము. మనం ఎలా నడవాలి, ఎలా జీవించాలి అని అంటే చూచిన దానిని బట్టి కాదు, చూడకపోయినా నమ్మకంతో మనం జీవించాలి అనేది వాక్యం మనకు బోధిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు చూస్తేనే తప్ప జీవించే జీవితం కంటే కూడా చూడకుండా ప్రభువుతో కలిసి జీవించే జీవితము చాలా గొప్పగా ఉంటుంది అని మర్చిపోవద్దు. అలా జీవించినటువంటి వారు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు. అందులో శ్రేష్టమైనటువంటి వారిగా అబ్రహాము జీవితాన్ని చూస్తూ ఉంటాము. అబ్రహామును దేవుడు అన్యత్వంలోంచి పిలిచినప్పుడు, నువ్వు విడిచిపెట్టరా, నేను నీకు చూపించే దేశానికి నేను నిన్ను తీసుకుని వెళ్తాను అని చెప్తే అబ్రహాము ఏమాత్రం కూడా సందేహించలేదు. నీ పేరేంటి ప్రభువా అని అడగలేదు. ఏ దేశానికి తీసుకుని వెళ్తారు మీరు నన్ను అని అడగలేదు. ఆ దేశంలో నాకేమిస్తారు అని అడగలేదు. నాకు మేలు కలుగుతుందా లేదా అని అనుమానాన్ని వ్యక్తం చేయలేదు. కానీ బైబిల్లో చెప్పబడుతున్న మాట ఏంటంటే, అబ్రహాము దేవుని నమ్మెను అని చదువుతూ ఉన్నాము. కనుక చూచిన దానిని నమ్మి అబ్రహాము వెంబడించలేదు. లేక దేవుడు ఒక అద్భుతాన్ని చేస్తే, ఒక సూచక క్రియను చేస్తే, ఏదో ఒక సూచనను, దర్శనాన్ని ఇస్తే వాటిని నమ్మి అబ్రహాము ప్రయాణం చేయలేదు. కేవలం దేవుని నమ్మి అబ్రహాము ప్రయాణం చేశాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభు మాట మనం ఎంతవరకు నమ్ముతున్నాము? ప్రభువుని మనం ఎంతవరకు విశ్వసించగలుగుతున్నాము? తోమా చెప్తున్నాడు, నేను నమ్మనే నమ్మను, చూస్తే కానీ నేను నమ్మను. కానీ ప్రభు ఎన్నోసార్లు బోధించారు, నేను పునరుద్ధానుడై తిరిగి లేస్తాను, గలిలయలో మిమ్మల్ని కలుసుకుంటాను, నేను రాజ్యానికి వెళతాను, అక్కడ సిద్ధం చేస్తాను, మరలా వచ్చి మీ అందరినీ కూడా తీసుకుని వెళ్తాను అని ప్రభు చెప్తా ఉంటే ఆ మాటల కంటే కూడా తోమా చెప్తున్నాడు, ప్రభువా మీరు నాకు కనిపించాలి, మీ గాయాలు నేను చూడాలి, ఆ గాయాలు నేను తాకాలి, అప్పుడే నమ్ముతాను అని చెప్తూ ఉన్నాడు. కానీ అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా దేవుని చేత చేయబడ్డానికి గల కారణం ఏమిటంటే, అతడు ఏదో చూసి నమ్మి వెంబడించిన వాడు కాదు. ఏమీ చూడకపోయినా సరే ప్రభుని నమ్మి వెంబడించి ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ నా జీవితంలో పరిస్థితులు భిన్నంగా ఉండొచ్చు, అంతా అగమ్యగోచరంగా ఉండొచ్చు, మార్గం ఎటో అర్థం కాకపోవచ్చు. కానీ దేవుని నమ్ముతున్నామా?
నమ్మదగిన దేవునిపైన మన విశ్వాసాన్ని కలిగి ఉంటున్నామా? దేవుని వాగ్దానాలను అనుమానించకుండా, ఏమాత్రము కూడా సందేహించకుండా, సంపూర్ణమైన విధేయతతో, విశ్వాసముతో ఆ వాగ్దానాలను పట్టుకొని జీవించగలుగుతున్నామా అనేది ఆలోచన చేసుకోవాలి ప్రియులారా. మనము నమ్మకము చూచిన వాటిని, కేవలం మనం చూచిన వాటిని బట్టి మాత్రమే కాకుండా మనము దేవుణ్ణి మాత్రమే నమ్మడము అనేది మనకు ఆశీర్వాదము. మన సందేహాలు ప్రభు యొద్ద ఉంచినప్పుడు దానిని బలమైన విశ్వాసంగా ప్రభు మార్చగలరు. మన బలహీనతలను ప్రభు దగ్గర ఉంచినప్పుడు మనల్ని శక్తివంతులుగా దేవుడు మార్చగలరు. మన జీవితంలో ఏ పరిస్థితి అయినా సరే ప్రియులారా, దాన్ని సమూలంగా మార్చడానికి ప్రభు శక్తివంతులై ఉన్నారు. కనుక అబ్రహాం యొక్క విశ్వాసము దేవుని పైన, ఎందుకంటే దేవుడే మాట ఇచ్చారు, ఇంకా దాన్ని సందేహించడం ఎందుకు? దేవుడే తెలియచేశారు, దాన్ని ఇంకా అనుమానించడానికి ఆస్కారం ఎక్కడుంది? కనుక దేవుని మాట ఎన్నడూ తప్పిపోదు కదా. ఈ లోకంలో అన్ని గతించిపోతాయేమో కానీ దేవుని మాట శాశ్వతంగా ఉంటుంది కదా. కనుక ఎలాంటి విశ్వాసము అబ్రహాములో ఉంది గనుక అతడు దేవుణ్ణి నమ్మి ప్రయాణం చేయడం ప్రారంభించాడు. తనకొక్కడై ఉన్న కుమారుని అర్పించమని చెప్పినప్పుడు కూడా దేవుడే చూసుకుంటారు అనేటువంటి మాట అబ్రహాం యొక్క నమ్మకాన్ని వెల్లడి చేస్తుంది. అంతకు ముందున్న కాలాల్లో అలాంటి అర్పణ దేవుడు అడిగినట్లుగాను ఎవరైనా అర్పించినట్లుగాను తనకేమీ సమాచారం తెలియదు. తను ఎరగనటువంటి సంగతులు ప్రప్రదంగా తన జీవితంలోనే కలుగుతున్నటువంటి ఆ కార్యాలు అబ్రహాముకు ఆశ్చర్యాన్ని, అనుమానాన్ని కలిగించలేదు. కానీ దేవుణ్ణి నమ్మెను, దేవుణ్ణి మాత్రమే నమ్మాను. కనుక సహోదరుడా, ప్రియ సహోదరి, నీ నా జీవితాల్లో కూడా పరిస్థితుల కంటే, లేక కనిపించిన వాటికంటే, వినిపించిన వాటికంటే దేవుణ్ణి నమ్మడం అనేది నేర్చుకుందాం. సందేహం నుండి నమ్మకత్వంలోనికి, అంత మాత్రమే కాదు, మనకున్నటువంటి సంశయాలలో నుండి బలమైన విశ్వాసంలోనికి మన జీవితాన్ని మార్చగలిగిన వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక బలహీనులుగా ఉండుట దేవుని ఇష్టం కాదు. అవిశ్వాసముతో జీవించడం దేవునికి ఇష్టం కాదండి. మనం విశ్వాసంలో బలవంతులుగా ఉండాలి, ఆధ్యాత్మికంగా శక్తి కలిగి ఉండాలి, దేవునికి మహిమకరంగా జీవించాలి అనేది ప్రభు కోరుకుంటూ ఉన్నారు. ఈ అనుమానము అనేది కలిగినటువంటి తోమా చివరికి మన భారతదేశపు మిషనరీగా, భారతదేశపు అపోస్తలుడుగా మన మధ్యకి రావడం, ఆయన చెన్నై పట్టణంలోనే దేవుని సువార్త ప్రకటిస్తూ హతసాక్షిగా ఆయన మరణించడం, మార్చబడ్డం అనేది మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుని కృప ఎంత గొప్పది.
సందేహము అనే అనుభవంలో నుంచి హతసాక్షి అనే ఆ స్థాయిలోనికి దేవుడు తీసుకొని రాగలిగి ఉన్నాడు. బలమైన విశ్వాసముతో క్రీస్తు కొరకు చావైనా మేలు అనేటువంటి స్థాయిలోనికి తోమా గారు రాగలిగి ఉన్నారు. కాబట్టి స్నేహితుడా, ప్రియ సహోదరి, ప్రభు యొద్దకు మన పరిస్థితులు తీసుకొచ్చినప్పుడు వాటిని ప్రభు సమూలంగా మార్చివేస్తారు, మనకు ఆశీర్వాదాన్ని కలుగు చేస్తారు. కనుక ప్రభు సన్నిధిలో సందేహాన్ని విడిచిపెట్టి బలమైన విశ్వాసంలోనికి చేరుకుందాం. దేవుని కృప మన జీవితాల్లో ఆ రీతిగా నూతన కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో చేరి మేము ప్రార్థన చేస్తున్నాము. మా ప్రార్థన ఆలకించండి దేవా. మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు. మీ మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని మేము తెలుసుకుని నాయన మా జీవితంలో స్వతంత్రించుకునడానికి సహాయం చేయండి. వెలిచూపు వలన కాకుండా విశ్వాసం వల్ల మేము జీవించాలి అని మీరు బోధిస్తూ ఉన్నారు. తోమా నమ్మలేకపోయినప్పటికీ కూడా మీరు దర్శించుట ద్వారా, మీ ప్రత్యక్షత ద్వారా బలమైన విశ్వాసంలోనికి తోమా చేర్చబడి ఉన్నాడు. ప్రభువా, నా దేవా, నా ప్రభువా అనే స్థాయిలోనికి ఆయన రాగలిగి ఉన్నాడు. చాలాసార్లు ప్రభువా మేము కూడా నమ్మలేకపోతా ఉన్నాము, పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండలేకపోతున్నాము. కంటికి కనిపించిన వాటికి ఇస్తున్నంత విలువ నాయన మీ వాక్కుకు, మీ వాగ్దానాలకు మేము ఇవ్వలేకపోతున్నాం తండ్రి. మీరు చెప్పారు, చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని. కనుక మా ప్రభువా, మా విశ్వాసం కేవలం కనిపించిన వాటిని బట్టి కాదు కానీ మీ యందే కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి. వాక్యం విన్న వారందరినీ కూడా మీరు దీవించి బలపరచండి నాయన. వారికి, వారి కుటుంబాలకు, వారి బిడ్డలకు క్షేమము కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఏమేమి అవసరతలు ఉన్నాయో అవన్నీ కూడా మీ నామములో తీర్చబడినట్లుగా సహాయం చేయండి. కృంగిపోనివ్వకుండా, కలవరపడనివ్వకుండా ప్రభా, పరిస్థితులను బట్టి ఏమాత్రము కూడా వేదన, దుఃఖం అనేది వారికి రానివ్వకుండా నెమ్మది, సమాధానం దయచేయండి. మీరే వారికి తోడుగా ఉండి కాపాడండి మా ప్రభువా. మీకు స్తోత్రాలు. సేవ చేస్తున్న సేవకులను, వారి కుటుంబాలను దీవించిన ఆయన వారిని మీరు బలంగా వాడుకుని మహిమ పొందమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.